హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ వంటకం అనపగింజలతో వరి రవ్వ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ వరి రవ్వ ఉప్మా చాలా రుచిగా ఉంటుంది, అలాగే చేయటం కూడా చాలా ఈజీ. మీలో ఎంతమందికి ఈ అనపగింజలతో వరి రవ్వ ఉప్మా చేసుకోవడం తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ అనపగింజల వరి రవ్వ ఉప్మా కోసం ముందుగా అనపకాయలను తీసుకొని వాటి గింజల్ని వలిచి పక్కన పెట్టుకోవాలి. అనపకాయలు ఈ విధంగా ఉంటాయి. చూడటానికి చిక్కుడుకాయల్లా ఉంటాయి, కానీ చిక్కుడుకాయలు కావు. గింజలు కూడా చూడటానికి చిక్కుడు గింజల్లానే ఉంటాయి. ఈ అనపగింజలు కొన్ని గ్రీన్ కలర్లో ఉంటాయి, ఇలా కొన్ని డార్క్ కలర్లో కూడా ఉంటాయి. ఇలా వలుచుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు అనపగింజలను వేసుకొని గింజలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి పది లేదా పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అనపగింజలు బాగా ఉడకాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. అనపగింజలు ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్లు వడపోసి అనపగింజల్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు గ్లాసులు వరి రవ్వ తీసుకోవాలి. ఈ వరి రవ్వని బియ్యం రవ్వ అని కూడా అంటారు. బియ్యాన్ని కడిగి ఎండపోసి విసురురాయిలో వేసి విసురుకుంటే ఇలా సన్నగా రవ్వలాగా వస్తుంది. లేదంటే మిక్సీ జార్లో వేసి కూడా ఇలా సన్నగా రవ్వ పట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, రవ్వ అనేది ఇలా సన్నగా ఉంటేనే ఉప్మా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లికాడలు, కొత్తిమీర, కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేది మీరు కారానికి తగినట్లుగా వేసుకోండి. కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. అలాగే ఉడికించి పెట్టుకున్న అనపగింజలను కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వరి రవ్వ వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకోవటం వల్ల ఉప్మా చేసుకున్నప్పుడు ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా కొంచెం వేడయిన తర్వాత ఈ రవ్వను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని అవి కాస్త వేగిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. ఈ వరి రవ్వ ఉప్మాలోకి ఉల్లికాడలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఉల్లికాడలు తప్పనిసరిగా వేసుకోండి. మీరు ఈ ఉప్మాని అప్పటికప్పుడు తినేటట్లయితే ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు ఈ ఉప్మాని తీసుకువెళ్ళాలి అనుకుంటే ఉల్లిపాయ లేకుండా చేసుకోండి. అప్పుడే ఎక్కువ టైం నిలువ ఉంటుంది.
ఇలా ఉల్లికాడలు వేగాక ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న అనపగింజలను వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోండి. అప్పుడే ఈ అనపగింజల టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర అనపగింజలు లేకపోతే చిక్కుడు గింజలు వేసి కూడా ఈ ఉప్మా చేసుకోవచ్చు. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసి మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ అనపగింజల ప్లేస్లో మీరు కావాలనుకుంటే చిక్కుడు గింజలు వేసుకోవచ్చు, అలాగే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు రవ్వకి ఒకటిన్నర గ్లాసు చొప్పున నీళ్ళు పోసుకోవాలి. నేను రెండు గ్లాసులు రవ్వ తీసుకున్నాను కదా, దానికి సరిపడా మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుని ఒకసారి ఉప్పు సరిపోయింది లేనిది చెక్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వరి రవ్వ వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మధ్య మధ్యన మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీయకుండా అలానే వదిలేయండి. ఆ వేడికి మరి కాస్త మగ్గుతుంది. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, anapaginjala varri ravva upma చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ ఉప్మాని మనం జర్నీ చేసేటప్పుడు తీసుకువెళ్ళడానికి బాగుంటుంది. మార్నింగ్ టైంలో టిఫిన్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ అరిసెలు ఎలా తయారు చేయాలనేది వీడియో అప్లోడ్ చేశాను. ఒకసారి చూడకపోతే కనుక చూసేయండి. Thank you for watching.